Good morning to all. ఈరోజు అమ్మఒడికి సంబంధించి ప్రభుత్వం కొత్తగా ఒక అప్డేట్ని తీసుకురావడం జరిగిందండి. ఈ అప్డేట్ ప్రకారము ఈ 2024-25 అకాడమిక్ ఇయర్లో 10వ తరగతి చదివిన విద్యార్థులు చాలామంది, అంటే వాళ్ళ తల్లుల ఖాతాలో డబ్బులు అనేవి నమోదు అదే డిపాజిట్ కాలేదు. ఈ తల్లికి వందనం పథకం ద్వారా చాలామందికి, కొన్ని లక్షల మందికి, దాదాపు 62 లక్షల మందికి ప్రభుత్వం అనేది డబ్బులు తల్లుల అకౌంట్లో జమ చేయడం అనేది జరిగిందండి. అయితే ఈ సంవత్సరం 24-25 అకాడమిక్ ఇయర్లో 10వ తరగతి పాస్ అయిన విద్యార్థుల పేర్లు, వాళ్ళ తల్లుల పేర్లు ఎలిజిబుల్ లిస్టులో ఉన్నప్పటికీ వాళ్ళకైతే అకౌంట్లో డబ్బులు పడలేదు. దాంతో వాళ్ళు తీవ్రంగా అసంతృప్తి చెందడం జరిగింది. ఈ వాళ్ళు గందరగోళానికి గురవడం కూడా జరిగింది. ఎందుకంటే డబ్బులు మాకు ఎందుకు పడలేదు, ఎలిజిబుల్ లిస్టులో మా పేరు ఉంది కదని వాళ్ళు తికమక పడడం అనేది జరిగింది. కానీ వాళ్ళందరికీ ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ప్రభుత్వం అనేది ఒక అప్డేట్ని తీసుకురావడం జరిగింది. ఈ అప్డేట్ ప్రకారము ఈ సంవత్సరం 2024-25 అకాడమిక్ ఇయర్లో 10వ తరగతి చదివిన విద్యార్థులు వాళ్ళు డబ్బులు ఎవరికి పడలేదండి. కొన్ని లక్షల మంది విద్యార్థులు 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులకి, 10వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులకి వాళ్ళ అకౌంట్లో అయితే, వాళ్ళ తల్లుల అకౌంట్లో డబ్బులు అయితే పడలేదు. వీళ్ళందరూ ఎలిజిబుల్ లిస్టులో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి డబ్బులు పడకపోవడం వల్ల వాళ్ళంతా అసంతృప్తికి గురవడం అనేది జరిగింది. ఇది గమనించిన ప్రభుత్వం వీళ్ళందరినీ ఎటువంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళందరికీ కొత్తగా అప్డేట్ తీసుకురావడం జరిగింది. ఈ అప్డేట్ ప్రకారము 2024-25 విద్యా సంవత్సరంలో 10వ తరగతి పూర్తయిన విద్యార్థులు వాళ్ళు ఈ నెల 21 నుండి 26 మధ్య వాళ్ళు ఏ స్కూల్లోనైతే 10వ తరగతి పూర్తి చేసుకున్నారో ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి ప్రధాన ఉపాధ్యాయుడి ద్వారా వాళ్ళు మళ్ళీ అమ్మఒడికి వాళ్ళ పేర్లు నమోదు చేయించుకోవాలి. పేర్లు నమోదు చేయించుకునే ముందే మరొకసారి వాళ్ళ NPCI link కానీ లేకపోతే eKYC ఇవన్నీ చెక్ చేసుకుని, అంటే ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా అవన్నీ చూసుకొని వాళ్ళు మళ్ళీ ఈ అమ్మఒడికి వాళ్ళ పేర్లు నమోదు చేయించుకుంటే ఈ 21, 26 మధ్య నమోదు చేయించుకున్న వాళ్ళ పేర్లు ప్రభుత్వం పరిశీలన చేసి మళ్ళీ ఈ నెల 30వ తేదీ, వీళ్ళందరూ అప్లై చేసుకున్న వాళ్ళందరి యొక్క పేర్లు గమనించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొత్తగా మళ్ళీ మరో జాబితాని ఎవరైతే 10th class విద్యార్థులు ఈ సంవత్సరం 10వ తరగతి పూర్తి చేసుకున్నారో 24-25 అకాడమిక్ ఇయర్లో వాళ్ళు అర్హులందరినీ అర్హులందరితో ఒక జాబితాను మళ్ళీ ప్రభుత్వం అనేది విడుదల చేయడం అనేది జరుగుతుంది. ఈ అర్హుల జాబితాలో పేర్లున్న ఈ 10th class విద్యార్థులు ఈ ఇయర్ 10th పూర్తయిన ఏ విద్యార్థి కూడా అర్హుల జాబితాలో ఉన్నప్పటికీ కూడా డబ్బులు పడలేదు. మళ్ళీ 21, 26 మధ్య వీళ్ళు వాళ్ళ స్కూల్ ద్వారా మళ్ళీ అప్లై చేసుకున్నట్లయితే వాళ్ళందరికీ జూలై 5వ తేదీన అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరుగుతుందని ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. కావున ఈ విద్యార్థులందరూ ఇది గమనించి 21, 26 మధ్య మీరు సంబంధిత పాఠశాలకు వెళ్ళి మీ ప్రధాన ఉపాధ్యాయుడి ద్వారా మళ్ళీ మీరు అమ్మఒడికి అప్లై చేసుకుంటే మీ అందరికీ తప్పనిసరిగా అర్హులు అయిన వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా అకౌంట్లో డబ్బులు జమ చేయడం అనేది జరుగుతుందండి. నా పేరు రాజశేఖర్. నేను సాధారణంగా స్పోకెన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్ గ్రామర్ వీడియోలు యూట్యూబ్లో పెడుతుంటానండి. కానీ ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే ఈ వీడియో అనేది కొన్ని లక్షల మంది విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ సఫర్ అవ్వకుండా ఈ డబ్బులు మాకు ఎందుకు పడలేదు, అందరికీ పడ్డాయి కదా అంటే ఈ 10వ తరగతి చదివిన విద్యార్థుల్లో వాళ్ళు తమ్ముళ్ళు లేదా చెల్లు ఉంటే వాళ్ళ అకౌంట్లో అయితే పడ్డాయి, లేదా అన్నలు గట్రా ఉంటే వాళ్ళ అకౌంట్లో పడ్డాయి. కానీ వీళ్ళకి మాత్రం 10వ తరగతి పూర్తయిన వాళ్ళకి మాత్రం పడలేదు. కాబట్టి వాళ్ళు బాగా డిసప్పాయింట్ అవ్వడం అనేది జరిగింది. ఈ డిసప్పాయింట్ని లేకుండా చేయడానికి నేను సాధారణంగా ఇంగ్లీష్ సంబంధించిన వీడియోలు పెడుతున్నప్పటికీ ఇది ఎంతమందికి లక్షల మందికి ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి వీడియోని పెట్టడం జరిగింది. దయచేసి వీడియో చూసిన వారంతా నా స్పోకెన్ ఇంగ్లీష్ వీడియోని, నా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసి మీరు నా ఛానల్కి ఎంతో సహాయకారిగా ఉంటారని ఆశిస్తూ ఈ వీడియో చూసినందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ స్పోకెన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్ గ్రామర్ నేర్చుకుని మీరు మీ చదువులో ముందంజలో ఉంటారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. That's all.